అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
ప్రజ్ఞ మీడియా ప్రేక్షకులందరికీ సాదరంగా స్వాగతం చెప్తూ, ఇవాళ ప్రపంచ తెలుగు నాటక రంగ దినోత్సవం. ఇవాళ ఎందుకు చేస్తారు ప్రపంచ తెలుగు నాటక రంగం? ఈ నాటక రంగం గురించి నాటకరంగ దినోత్సవం ఎందుకు చేస్తారు ఈ రోజునే అంటే, తెలుగులో మొట్టమొదటి ప్రదర్శన నాటకాన్ని రచించి ప్రదర్శించిన కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజు ఇవాళ. మనందరికీ కందుకూరి వీరేశలింగం గారు అంటే ఆయన ఒక విధవా వివాహాలు చేశారని, ఆయన సామాజిక బాధ్యతగా, ఆయన సంఘ సంస్కరణవాదిగా పేరు వచ్చింది తప్ప మిగతా విషయాల్లో కూడా ఆయన చాలా ప్రజ్ఞావంతుడని మనకు తెలియదు చాలామందికి. ఆయన తెలుగులో తొలి నవల రాశారు, ఆయన తెలుగులో తొలి ప్రహసనాన్ని రాశారు, తొలి నాటకాన్ని రాశారు, తొలి నాటకాన్ని ప్రదర్శించారు. అలా చాలా రంగాల్లో ఆయన మొట్టమొదటివాడు కందుకూరి వీరేశలింగం గారు. అందులో ఆయన నాటకం మొదటిసారిగా తెలుగు నాటకం వేదిక మీద ప్రదర్శితమైన నాటకం ఆయన రాసిన నాటకమే. ఆ నాటకానికన్నా ముందు మంజరి మధుకరి అని కోర రామచంద్ర శాస్త్రి గారి నాటకం ఉంది. కానీ ఆ నాటకం ప్రదర్శితం అవ్వలేదు. ప్రదర్శితమైన నాటకం అంటే నా స్టేజ్ మీద ప్రదర్శించిన మొట్టమొదటి నాటకం కందుకూరి వీరేశలింగం గారిది. అందుకనే కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజుని ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది ఇది ప్రపంచ తెలుగు నాటక రంగ దినోత్సవంగా. ఈ సందర్భంగా మనం ఒక విషయం చెప్పుకోవాలి. తెలుగు నాటక రంగం గురించి చెప్పుకునేటప్పుడు తప్పకుండా గుర్తుండే కొన్ని నాటకాలు, కొంతమంది వ్యక్తులు, వాళ్ళ పేర్లు తప్పకుండా గుర్తుండాలి. అలాంటి వాటిల్లో అత్యంత ముఖ్యమైనది ముఖ్యంగా సాంఘిక నాటకాలతోటి ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల యొక్క హక్కుల మీద, ప్రజల యొక్క అధికారం గురించి ప్రస్తావిస్తూ నాటకాలు వేసిన సంస్థ గొప్పవి. బుర్రకథలు లాంటి నాటక బుర్రకథలు లాంటి యక్షగానాలు లాంటి ప్రదర్శనల్ని మళ్ళీ తెలుగు వాళ్ళకి చూపించి వాటికి ఒక పద్ధతిని ప్రవేశపెట్టిన నాటక సంస్థ ఏదైనా ఉంది అంటే అది ప్రజానాట్యమండలి. ప్రజానాట్యమండలి తెలుగు నాటక రంగానికి చేసిన సేవ మరే నాట్యమండలి చేయలేదు. ఎందుకంటే మిగతా నాట్యమండలన్నీ చేసినవి ఎంతో కొంత ఆర్థికంగా అవి వాటి మూలంగా అంతో ఎంతో లాభపడ్డాయి. కానీ ఏమాత్రం ఆర్థికంగా లాభం కాకుండా ప్రజల సమస్యల మీద, ప్రజల యొక్క అవసరాల మీద, ప్రజా ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని ప్రయాణం చేసిన సంస్థ ప్రజానాట్యమండలి. అటువంటి ప్రజానాట్యమండలి గురించి ఇవాళ మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. పెద్దలు నెక్కంటి సుబ్బారావు గారు వారి బాల్యం నుంచి కూడా ప్రజానాట్య మండలితో వారికి పరిచయం ఉంది. ప్రజానాట్య మండలికి కొంతకాలం వారు నాయకత్వం వహించారు కూడా. వారు, వారి కుటుంబము అందరూ కూడా ప్రజానాట్య మండలితోటి బాగా పరిచయం ఉన్న వ్యక్తులు. వారితో మనం ముచ్చటించి ఈ ప్రజానాట్యమండలి యొక్క కొన్ని విశేషాలని మనం తెలుసుకుందాం. నెక్కంటి సుబ్బారావు గారు నమస్కారం అండి.
నమస్కారం దవేజీ గారు.
మీకు ప్రజానాట్యమండలి బాగా పరిచయం ఉన్నది, ప్రజానాట్య మండలిలో బాగా పనిచేశారు మీరు ఒకప్పుడు. అలాగే ప్రజానాట్యమండలి కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా చేశారు. ప్రజానాట్యమండలి గురించి ఇవాల్టి తరానికి తెలియచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని మన భావంతో ఇవాళ మీతోటి మాట్లాడడానికి అని చెప్పి మిమ్మల్ని పిలిచాము. మీరు ఇక్కడికి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజానాట్యమండలి గురించి మీ అనుభవాల్ని కాస్త వివరించండి మా ప్రేక్షకులందరూ.
ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ప్రజానాట్యమండలి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో, జిల్లాలో ప్రముఖంగా గరికపాటి రాజారావు గారు ప్రజానాట్యమండలి వ్యవస్థను స్థాపించారు. దాని ఆశయం భూమి కోసం, భుక్తి కోసం, సామాజిక న్యాయం కోసం, ప్రపంచ శాంతి కోసం ఉద్దేశించబడినటువంటిది ప్రజానాట్యమండలి. గరికపాటి రాజారావు గారు ఈ రాష్ట్రంలో మరి సతీసహగమనానికి వ్యతిరేకంగా, వతంతు వితంతు వివాహాలకి వ్యతిరేకంగా ఇవన్నీ జరిగేటప్పుడు వీటిలన్నింటినీ కూడా సంస్కరించాలనేటువంటి లక్ష్యంతో ఒక ప్రోగ్రాం పెట్టారు. ఇందులో ప్రధానంగా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ భూస్వామి వ్యతిరేకంగా మా భూమి నాటిక రాసి మా భూమి నాటికని ప్రదర్శించడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం సాగింది. ఆ ప్రయత్నంలో అప్పుడు గవర్నమెంటు ఆ మా భూమి నాటకాన్ని వేయటానికి వీల్లేదని కూడా బ్యాన్ కూడా నిషేధించడం జరిగింది.
నిషేధించింది గవర్నమెంట్ అండి.
ఆ రోజు అప్పుడు దాంట్లో ప్రముఖంగా ఈవేళ ప్రముఖ సీనియర్ నటిగా ఉన్నటువంటి జమున గారు, అలాగే మన ముక్కామల నాగభూషణ్ గారు, తర్వాత సీనియర్ యాక్టర్ నాగభూషణ్ గారు, ఈ ఇక్కడ ఈ జిల్లాలో కూడా మరి ప్రముఖులైనటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యారు. ఆ తర్వాత మరి రక్తగన్నీరు డ్రామా ప్రదర్శించి దాని ద్వారా కూడా రాష్ట్రమంతా కూడా విస్తృతమైన ప్రచారం చేశారు. అప్పుడు ముక్కాల ముక్కామల నాగభూషణ్ నాగభూషణం గారు దానికి ఒక ప్రజానాట్య మండలికి వ్యవస్థాపక ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నారు.
నాగభూషణం గారు
మిక్కిలినేని రాధాకృష్ణ గారు ప్రెసిడెంట్గా వ్యవహారం చేశారు.
నటరత్నాలను పుస్తకం కూడా రాశారు వారు, అద్భుతమైన పుస్తకం.
తమ్మారెడ్డి సత్యనారాయణ గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు.
అవునండి,
వీరందరూ కూడా ఈ ప్రజానాట్యమండలి స్థాపించిన తర్వాత ఈ రాష్ట్రం అంతా కూడా విస్తృతమైనటువంటి పర్యటన చేశారు. ప్రధానంగా గ్రామీణ సమస్యలు ఎంపిక చేసుకుని వాటిని ప్రజలకి ముందు తీసుకెళ్ళటం కోసం వీధి నాటకం వీధి నాటకాలు ప్రదర్శన చేసేవారు. తర్వాత మరి నిరక్షరాస్యులుగా ఉండేటువంటి వారికి అక్షరాభ్యాసం వచ్చేలాగా చేయటం కోసం ఈ నాటికలు నాటకాలు వేయించడం అనేటువంటిది గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి యజమాని, పాలేరు అలాగా అలాంటి నాటకాలు కూడా తయారు చేసి వీధి నాటకాలు కూడా ప్రదర్శన చేసేవారు.
మీరు యజమాని పాలేరంటే నాకు భూభాగవతం నాటకం గుర్తుకొస్తుంది. ఎంత ప్రజానాట్యమండలి దాన్ని చాలా అద్భుతమైన స్థాయిలో ప్రదర్శించేదండి.
భూభాగవతం అనేటువంటిది ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో ఉండేటువంటి భూమి మీద ఆధిపత్యం ఉండేటువంటి కర్ణం మున్సూబుల యొక్క పాత్రని విశ్లేషించి శ్లాఘించి వాళ్ళ యొక్క అరాచక చర్యలన్నింటినీ కూడా తేటతెల్లం చేసినటువంటిది భూభాగవతం. అది మన జిల్లాలో మొట్టమొదటిగా శంకప్పారావు గారు శ్రీకాకుళం జిల్లాకి పార్టీ ఇన్ఛార్జిగా ఉండి అది అక్కడ ఆయన ప్రదర్శన చూసిన తర్వాత మన జిల్లాలో నాలుగైదు ట్రూపులు తయారైనవి. అది మన కానూరులో ఉండేటువంటి ఒక దళం ప్రత్యేకంగా దాన్ని తయారు చేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. అలాగే నాజరు, జూనియర్ నాజరు, ఈ పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం, ఈ బుర్రకథలు కూడా తయారు చేసి మరి విస్తృతంగా ప్రచారం చేసినటువంటి ఘటనలు ఉన్నాయి.
అవునండి. అలాగే సలాది రామారావు గారు ఒక ఆయన.
సలాది రామారావు గారు హరికథ చెప్పేవారు. అది కాకుండా మన జిల్లాకు సంబంధించినప్పుడు కూడా మన జిల్లాలో మరి మహిళలు ప్రత్యేకమైనటువంటి బుర్రకథ దళం ఉండేది. రాష్ట్రం అంతా కూడా విస్తృతమైనటువంటి పర్యటనలు చేసి అనేక మన్ననలు పొందినటువంటి వాళ్ళు వాస్తవంగా మన నరసాపురానికి సంబంధించినటువంటి పిల్లలే వాళ్ళు. అందులో మరి వాళ్ళందరూ కూడా ఇప్పుడు గతించారనుకోండి. ఆ రకంగా మన జిల్లాలో ప్రజానాట్యమండలి ఏ ఏ మీటింగ్ జరిగినా ప్రజానాట్యమండలి ప్రోగ్రాం లేకుండా ఉండేది కాదు.
అవునండి.
ఆ ప్రజానాట్యమండలి ప్రోగ్రాం కోసం నాయకుడు మాట్లాడే ఉపన్యాసం కంటే కూడా ప్రజానాట్యమండలి ప్రోగ్రాం తిలకించి వెళ్ళాలనేటువంటిది అన్నా చెల్లెలు ఇలాంటివి కూడా గ్రామీణ అవసరాలకి ఉండే పద్ధతుల్లో నాటికలు కూడా వేసేవారు. అంచేత ఆ ప్రదర్శనలు తిలకించడానికి విశేషంగా జనం వచ్చేవారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సంస్థ ఏర్పడటానికి కారణం మరి ఇందులో జి వరలక్ష్మి గారు, ఆనాడు సీని నటి జి వరలక్ష్మి గారు మరి పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడికి వచ్చి మీటింగ్లు అవి పెట్టినటువంటి పరిస్థితి.
సినీ నటి, ప్రము చాలా ప్రముఖమైన సినీ నటి.
జి వరలక్ష్మి గారు మనకి మన జిల్లాకు సంబంధించి చూస్తే మరి అల్లు రామలింగయ్య గారు, మరి మన శాశ్వతారం గారు, నల్లరామూర్తి గారు, ఇంకా ధవళ సత్యం గారు, ఎంజి రామారావు గారు, వీళ్ళు తర్వాత ఏమో ఆచంట మన భీమడోల్లో గోపాలరావు గారు, వీళ్ళందరూ కూడా మరి ఏలూరులో కూడా మంచి కళాకారులు.
నల్లరామూర్తి గారు, ధవళ సత్యం గారు, జనమారావు గారు.
ఆ పేర్లని మనం ఇప్పుడు చెప్పడానికి సాధ్యం కాదు. కానీ అలాగా మన జిల్లాలో మంచి నాటక దళాలు, బుర్రకథ దళాలు కూడా జరిగి అన్ని గ్రామీణ ప్రాంతాల్లోనూ కూడా విస్తృతంగా ప్రచారం చేసి ఆనాడు ఉండేటువంటి సమాజంలో ఉండేటువంటి దుర్లక్షణాలకు వ్యతిరేకంగా వాళ్ళని సామాజిక న్యాయం కోసం ఒక వీధి ప్రదర్శనలు, బుర్రకథల ద్వారా బుర్రకథలు, ఆ రకంగా పెద్ద ఎత్తున ప్రచారం సాగేది. అందులో ఇవాళ ప్రముఖంగా ఉండేటువంటి మరి జీ వరలక్ష్మి గారు కూడా ప్రజానాట్యమండలి నుంచి వెళ్ళారు. మరి గరికపాటి రాజారావు గారు మా ఏంటి ఒక పుట్టిల్లు సినిమా తీసి మా భూమి నాటకు కూడా ఆయనే డైరెక్షన్ చేసి జమిని గారిని, అల్ అల్లూరు గారిని, మన శాశ్వతారం గారు వీళ్ళందరూ కూడా దాంట్లో నిష్ణాతులైనటువంటి కూడుగుడ్డ నాటిక అన్ని వీధి నాటికలు ఎక్కువ ఉండేవి దాంట్లో
పుట్టిల్లు సినిమాతోటి అవును, జమున గారిని, అల్లు రామలింగయ్య గారిని మీరు అందరినీ పరిచయం చేసిన ఆయనే సినిమాలు ఇలా. శాశ్వతారం గారు కూడుగుడ్డ నాటిక, అవునండి, వీధి నాటకాలు బాగా ప్రచారం చేసింది
బాగా ప్రచారం చేశారు. తర్వాత మిక్కిలినేని రాధాకృష్ణ గారు, రక్తకన్నీరు నాగభూషణ్ గారు, జమున గారు, తమ్మారెడ్డి సత్యనారాయణ గారు, ఈ రకంగా మరి అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ప్రజానాట్య మండలిలో నాటకాలు అవి వేశారు.
రాధాకృష్ణమూర్తి గారు,
ఆ రకంగా సినీ ఫీల్డ్లో మొత్తం ఈ ప్రజానాట్య మండలి మీద కూడా నిషేధం, కమ్యూనిస్ట్ పార్టీ మీద నిషేధం వచ్చిన సందర్భంలో వారు ఇక్కడ ప్రభుత్వానికి పట్టుబడకుండా మద్రాసు వెళ్ళి మద్రాసులో సినీ పరిశ్రమలో ఇది అయ్యారు. ఆదిత్య సుబ్బారావు గారు, ప్రకాష్ రావు గారు, ఆదిత్య సుబ్బారావు గారు, మధుసూదన్ రావు గారు, తర్వాత ఏమో మన వెంకటేశ్వరరావు బ్రదర్స్
కెఎస్ ప్రకాశ్రావు గారు, అవునండి, బి మధుసూదన్ రావు గారు, నల్లూరు వెంకటేశ్వరరావు గారు అండి.
నల్లూరు నల్లూరు వెంకటేశ్వరరావు గారు ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖ నాయకుడిగా ఉన్నాడు. మరి శ్రీకృష్ణ గారు, మాదాల రంగారావు గారు, వీళ్ళందరినీ కూడా తయారు చేసి మంచి సినిమాలు, విప్లవకరమైనటువంటి సినిమాలు, సామాజిక మార్పుకు ఉపయోగపడేటువంటి, భూస్వాములకు వ్యతిరేకంగా మరి సామాజిక న్యాయం కోసం, ప్రపంచ శాంతి కోసం ఉద్దేశించినటువంటి అనేక సినిమా చిత్రాలు కూడా మరి వాళ్ళ ద్వారా మరి మరి దేశమంతా కూడా ఇదైంది. ఆ తర్వాత అందులో ఈ ప్రజానాట్య మండలికి వందేమాతరం శ్రీనివాసరావు గారు మొట్టమొదటిగా ఆచంట్లో ఒక ప్రజానాట్య మండలి మహాసభలు అనే పేరుతో అప్పుడు పెట్టి ఈనాడు రిటైర్డ్ అయి ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు వాళ్ళ డైరెక్షన్లో మొట్టమొదటిగా క్యాసెట్ తయారు చేయడం జరిగింది. అప్పుడు వందేమాతరం శ్రీనివాసరావు జూనియర్ అక్కడ మొదలెట్టలేదు.
అవునండి, అప్పుడు ఇంకా సినిమాలో మొదలు పెట్టలేదండి ఆయన.
అప్పుడు ఊరికే ఇంట్లో కూర్చొని పాటలు తయారు చేశారు,
అవును, ఆ క్యాసెట్ తోటి ఆయనకు పేరు వచ్చింది.
ఆ పేరు వచ్చింది. ఆ తర్వాత మన నరసాపురానికి వచ్చేటప్పటికి మరి ఆ పాటలకి దవేజీ గారు కూడా వ్యాఖ్యాతగా ఉండి ఆ పాటలన్నింటికి కూడా ఇంట్రడక్షన్ అంతా కూడా మన దవేజీ గారు చేశారు. ఆ రకంగా మన జిల్లాలో ప్రజానాట్య మండలికి
పడాల శ్యామసుందరరావు గారి పిల్లలు పాడారు ఆ పాటలు అవి.
అదే ఆ పాటలకే మీరు వ్యాఖ్యాతగా వ్యవహారం చేశారు.
అవునండి, నేను వ్యాఖ్యానం చేశాను. నళిని వాళ్ళు పాడారండి అప్పుడు.
మళ్ళీ వాళ్ళు సరోజిని వీళ్ళందరూ కూడా పాడారు.
అవునండి,
అది పాటల దళం ఉండేది, బుర్రకథ దళం ఉండేది. అలాగే ప్రజానాట్యమండలి పేరుతోటి మతత్వంతో జరిగేదానికి భారతమాత ఉత్సవాలకి
అది అది దాన్ని ప్రస్తావిద్దాం అనుకుంటాను. మీ ఆధ్వర్యంలో అప్పుడు భారతమాత ఉత్సవాలు, అట్ల తద్ది ఉత్సవాలన్నీ భారతమాత ఉత్సవాలుగా చేశారు.
భారతమాత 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 ఉత్సవం పేరుతోటి భారతమాతను తయారు చేసి అక్కడ ఏంటంటే భారతమాత దేనికోసం ఉంది అని దానికి సంబంధించినటువంటి పాటలన్నీ తయారు చేసి తలవాలు కూడా మరి గొంతేనమ్మ పండగ అని కూడా అప్పుడు గొంతేనమ్మకి భారతమాత ఉత్సవం పేరుతోటి పెద్ద ఎత్తున ఊరేగింపులు జరిగాయి.
అవునండి, గొంతెనం పండగ చేసేవారు.
ఆ రకంగా కూడా మన నరసాపురంలో మరి ప్రజానాట్య మండలికి చాలా ఖ్యాతి పేరు. అలాగే మరి శాశ్వతారం గారు ముందు నుంచి వెళ్ళారు, మరి అల్లు రామలింగయ్య కూడా పెద్ద నటుడయ్యారు, మల్లరామూర్తి గారు నటుడయ్యారు. అట్లాగే పిలిశెట్టి పిలిశెట్టి శ్రీరామూర్తి గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు.
పినిశెట్టి శ్రీరామూర్తి గారు రాశారు.
వీళ్ళందరూ కూడా పెద్ద బాగా ప్రధానంగా రిప్రజెంటేషన్లో పోలీసు నిర్బంధాన్ని తట్టుకోవడం కోసం మద్రాసు వెళ్ళి మద్రాసులో సెటిల్ అయ్యి అట్లాగా సినిమా రంగంలో ప్రవేశించి వాళ్ళు అభివృద్ధి చెందారు. ప్రజానాట్యమండలి యొక్క చరిత్ర చాలా గణనీయమైనటువంటిది. ఆ రకంగా మరి ప్రజానాట్యమండలి యొక్క చరిత్ర చరిత్ర గమనంలో ఒక ముఖ్యమైనటువంటి పాఠ్యాంశంగా ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా కొనసాగుతూ ఉన్నది.
చాలా మంచి విషయాలు చెప్పారు సుబ్బారావు గారు.
నమస్కారం.
నిజంగానే ప్రజానాట్యమండలి చేసిన కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు. సుబ్బారావు గారు చెప్పినట్టు వాళ్ళు భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల యొక్క ప్రయోజనాల కోసమే చేశారు తప్ప వాళ్ళ స్వలాభం గురించి ఏ రోజు ఏ రోజు చేయలేదు. అందుకనే తెలుగు వాళ్ళ అందరం కూడా ప్రజానాట్య మండలికి ఒక రకంగా రుణపడి ఉన్నాం. ఎందుకంటే మనదైన బుర్రకథని తీసుకొచ్చి నాజర్ గారి చేత చెప్పించి ఆ బుర్రకథకి ప్రచారాన్ని, ప్రజా బాహుళ్యంలోకి విపరీతమైన ప్రచారాన్ని తీసుకొచ్చిన ఘనత ప్రజానాట్య మండలికే దక్కుతుంది. అలాగే ఇవాళ వీధి నాటక ప్రక్రియ కనబడుతోంది, బతుకుంది అంటే ఆ ప్రక్రియని కూడా ప్రజల్లోకి తీసుకొచ్చిన ఘనత ప్రజానాట్య మండలికే దక్కుతుంది. ఈ సందర్భంగా ఒకే ఒక చిన్న విషయం చెప్పి ముగిద్దాం మనం. అదేంటంటే ఇవాళ కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజు ఎట్లాగో అట్లాగే తెలుగు నాటకరంగం పేరు చెప్తే గుర్తుకొచ్చే మొట్టమొదటి నటుడు బళ్ళారి రాఘవ గారి వర్ధంతి కూడా ఇవాళ. ఈ రెండు ఒకే రోజు రావడం చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఇది ఎలా జరిగిందో అలా జరిగిందంటే ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటాయి చరిత్రలో. ఆయన బళ్ళారి రాఘవ గారు ఒకసారి ఒక నాటకం వేస్తున్నాడు. ఆ నాటకం వేస్తుంటే ఆ నాటకం మధ్యలో ఆయన పఠాన్ పాత్ర వేస్తాడు. ఆ నాటకంలో పఠాన్ పాత్ర పఠాన్ మధ్యలో వస్తాడు నాటక స్టేజ్ మీదకి. నాటకం మొదటి నుంచి ఆయన ఉండడు, మధ్యలో ఆయన పాత్ర ప్రవేశిస్తుంది. ఆ ప్ర ప్రవేశించేటప్పుడు ఒక గుర్రం మీద వస్తాడండి. గుర్రం మీద వచ్చి, మరి ఆ రోజుల్లో గుర్రం మీద రావడానికి ఇది సినిమా కాదు, స్టేజీ స్టేజ్ మీద చూపించాలి, ఎట్లా చూపిస్తారు, ఇది పెద్ద సమస్య. కానీ పఠాన్ వచ్చి ఆ గుర్రాన్ని పక్కన కట్టేసి అతను స్టేజ్ మీదకి వచ్చేటప్పటికి అందరూ కూడా ఆ పఠాన్ వచ్చిన గుర్రం చూడాలని చెప్పి స్టేజ్ వెనక్కి వెళ్ళిపోయారట. ఎంత చేస్తే ఆయన గుర్రం ఎక్కి రాలేదండి, గుర్రం ఎక్కి వచ్చినట్టు అభినయించాడు. అది నటనలో గొప్పతనం. ఆయన ఎంత గొప్పవాడంటే, ఆయన భక్తరామదాస్ నాటకం వేస్తుంటే ఆ భక్తరామదాస్ నాటకం చూడడానికి బళ్ళారిలో పెద్దలందరూ ఒప్పించి గాంధీజీ గారిని తీసుకొచ్చారు. గాంధీజీ గారు ఆ రోజు ఆ బళ్ళారి వచ్చారు, గాంధీజీ గారిని తీసుకొచ్చారండి. గాంధీజీ గారిని తీసుకొస్తే గాంధీజీ గారు నేను రెండే రెండు నిమిషాలు రెండు వెళ్ళిపోతానని చెప్పి వచ్చి కూర్చున్నాడండి. కూర్చుంటే ఈ రాఘవ్ గారి నాటకం చూసి తాదాత్మ్యం చెంది అందులో అలా కూర్చుని పోయాడు. ఏమంటే మీరు ఇచ్చిన సమయం అయిపోయిందని చెప్పి గాంధీ గారి పర్సనల్ అసిస్టెంట్ చెప్తే ఆ సెక్రటరీని కాసేపు పక్కన ఉండమని చెప్పి నాటకం పూర్తిగా చూసి నాటకం అయిపోయిన తర్వాత బళ్ళారి రాఘవ మహారాజుకి జై, బగళ్ళ బళ్ళారి రాఘవ మహారాజు గారికి జై అని చెప్పి ఆయన ప్రశంసించి వెళ్ళిపోయారు గాంధీ గారు. గాంధీ గారి చేత నాటకంలో నటనకి ప్రదర్శింపజేసుకున్న మహానుభావుడు బళ్ళారి రాఘవ. అలాగే బళ్ళారి రాఘవ గారు లండన్ వెళ్ళినప్పుడు లండన్లో బెర్నార్డ్ షా గారితో ఆయన కూర్చుని ఉంటే బెర్నార్డ్ షా గారు అడిగారట, కొన్ని ఇంగ్లీషు నాటకాల్లో ఏమైనా మీరు కొన్ని సీన్లు నటించి చూపిస్తారంటే అప్పటికప్పుడు షేక్స్పియర్ నాటకాల్లో రెండు సీన్లు నటించి చూపించారు బళ్ళారి రాఘవ బెర్నార్డ్ షాకి. బెర్నార్డ్ షా గారు వెంటనే అన్నట్ట, మీలాంటి మహా కళాకారుడు, ఇంతటి ఉన్నతమైన కళాకారుడు అక్కడ భారతదేశంలో కాకుండా ఇక్కడ ఇంగ్లాండ్లో పుట్టినట్టయితే ప్రపంచవ్యాప్తంగా మీకు మంచి పేరు వచ్చేది అంటే బళ్ళారి రాఘవ గారు సమాధానం ఏం చెప్పాడంటే, నేను ఒక భారతీయుడిగా పుట్టినందుకు గర్విస్తున్నాను, చాలా గౌరవం నాకు భారతీయుడిగా పుట్టినందుకు కలిగింది, అలాగే నేను ఎంతో గర్వపడతాను, ఎందుకంటే ఒక హిరణ్యకశిపుడు లాంటి పాత్ర, ఒక ప్రహ్లాదుడు లాంటి పాత్ర, లేకపోతే ఒక దుర్యోధనుడు లాంటి పాత్రలు ఇవి నేను వేయగలిగానంటే అది కేవలం భారతదేశంలో ఉన్న కథల మూలంగా నేను వేయగలిగాను, ఈ అదృష్టం నాకు కలిగినందుకు నేను గర్వపడుతున్నాను అని చెప్పాడట. అటువంటి మహానుభావుడు బళ్ళారి రాఘవ్ గారికి, అలాగే కందుకూరి వీరేశలింగం గారికి నమోవాకాలు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ప్రజ్ఞా మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం.